హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అయితే ఓల్డ్ వీడియో అనమాట. అంటే దీపావళి రోజున నేను తీసిన వీడియో. అప్పటి నుంచి కొన్ని వీడియోస్ అయితే ఆపేసాను కదండి, హెల్త్ బాగాలేదని. పాతవన్నీ కూడా పెట్టుకుంటూ వచ్చాను. ఇంకా ఈ వీడియోతో లాస్ట్ పాత వీడియోస్ అన్నీ కూడా, ఈ వీడియో కూడా ఒక జ్ఞాపకంగా ఉంటుంది కదా అని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట.
జ్ఞాపకంగా.
ఇంకా ఆ రోజైతే సాయంత్రం ఇలా చక్కగా వాకలు ఊడ్చి కల్లాపు చల్లి ముగ్గులు వేసాను అనమాట. అంటే కలర్స్ కూడా వేసుకోవచ్చు. చెప్పాను కదండి అప్పటికే కొంచెం హెల్త్ బాగాలేదని ఏదో సింపుల్గా అలా కానిచ్చేసాను అనమాట. పూజ మాత్రం మనస్ఫూర్తిగా చేసుకున్నాను. ఇంకా లోపల దేవుడి దగ్గర అన్నీ సర్దుకున్న తర్వాత మెయిన్గా ఒక దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపం వెలిగించిన తర్వాత ఇంకా తులసికోట దగ్గర పూజ చేసుకుంటున్నాను అనమాట. తులసికోట దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఇంకా అన్ని దీపాలు కూడా వెలిగించాను. నాకు వీలైనంత వరకు ఎక్కువ దీపాలను వెలిగించాను. ఈ ఇయర్ అయితే మందులు అనేవి ఏవి కూడా వెలిగించలేదన్నమాట. అంతా దీపాలమయమే. అంటే ఉన్నంతలో దీపాలు మాత్రమే వెలిగించాను. బయట కూడా చాలా వరకు అందరూ కూడా దీపాలు వెలిగించారండి. మందు కాల్పు అనేది కొంచెం తగ్గించారు, అలా అలా తగ్గుతూ వస్తుంది. వాతావరణం కూడా కాలుష్యం అవ్వకూడదంటే ఇలాంటివి కొన్ని కొన్ని మనం తగ్గించుకోవాలి కదా. చక్కగా ఇలా ఎన్ని దీపాలు పెడితే అంత వెలుగు, అంత అందం కూడా వస్తుంది. ఇంకా ఈ సంవత్సరం దీపావళి అయితే ఇలా జరిగిందండి. ప్రతి ఇయర్ అయితే నేను ఇంకా చాలా పిండి వంటలు అయితే రెడీ చేసేదాన్ని. పెరుగావళ్ళు, పరమాన్నం, పులిహోర ఇవన్నీ కూడా చేసి ఇంకా బయట నుంచి స్వీట్స్ కూడా తీసుకొచ్చి పెట్టి అర్ధరాత్రి వరకు కూడా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకునేదాన్ని అనమాట. అంటే బయట అవి వెలిగించడం అవి మనకి ఎలాగా ఎక్కువ టైం పడుతుంది. ఆ తర్వాత లోపల పూజ చేసుకునేదాన్ని. మనం నిత్య దీపారాధన ఎప్పుడూలాగే చేసేసుకుంటాం కదా దేవుడి మందిరంలో, అలా చేస్తానన్నమాట. ప్రత్యేకమైన అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేసుకోవడానికి కొంచెం సమయం పడుతుంది కాబట్టి తర్వాత చేసుకున్నాను అనమాట. మీరు ఎలా చేసుకున్నారని అడగడానికి దీపావళి అయితే చాలా రోజులు అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ ఇయర్ మాట్లాడుకోవచ్చు అవైతేనే. ఇంకా తర్వాత నాకు ఎంతో ఇష్టమైన మారేడు చెట్టు దగ్గర కూడా పూజ చేసుకుని దీపాలు అవి వెలిగించుకున్నానండి. ఈ సంవత్సరం దీపావళి రోజున మనం దీపాలు పెట్టే సమయానికి ఎక్కువ శాతం ఈదురుగాలు అనేవి వేసేవి, అవి కొంచెం తక్కువే ఉన్నాయన్నమాట. లైట్గా గాలి వేస్తుంది కానీ దీపాలు బాగానే ఉన్నాయండి. కరెంటు పోయినప్పుడు ఈ దీపాల వెలుగు ఎంత అందంగా ఉందో ఇంకా చెప్పలేను అనమాట. అందరూ కూడా ఇలా దీపాలు వెలిగించుకున్నారు మా వీధిలోని, చాలా బాగుంది.
ఇంకా మనకి ప్రశాంతంగా ఉండాలంటే ఖాళీగా కూర్చుని వాళ్ళ గురించి వీళ్ళ గురించి చాడీలు వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పే బదులు ఎక్కువ దేవుడి మందిరం దగ్గర కూర్చుని లేదా ఒక ప్లేస్లో ఏదో ప్లేస్లో కూర్చుని దేవుని ధ్యానం చేసుకుంటే కాస్త పుణ్యమన్నా వస్తుందని నా అభిప్రాయం. నేనైతే ఎక్కువ శాతం అలాగే చేస్తూ ఉంటానండి. చాలామంది సమయం అంతా కూడా వృధా చేసుకుని కొంచెం ఖాళీ సమయం దొరికిందనుకోండి, ఇలా వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పుకుంటూ చాలా కాలక్షేపం చేస్తున్నారు. అది ఎంత తప్పు అనేది వాళ్ళకి ఇప్పుడు తెలియదు అన్నమాట. అన్నింటా భగవంతుడు ఉన్నాడండి, అన్నీ చూస్తూనే ఉంటాడు, అన్నీ గమనిస్తూ ఉంటాడు. అందుకని అందరూ కూడా దయించి ఎక్కువ శాతం దైవనామస్మరణతో మీరు కూడా ఉండండి, చాలా మంచిదన్నమాట. మన పనులు మనం చేసుకుంటూ దైవాన్ని మనసులో ప్రార్థించుకుంటే చాలా మంచిది. అది కార్తీక మాసంలో చేయడం ఇంకా మంచిది. ఇక ఏ మాసమైనా కానీ ఉత్తు రోజుల్లో కూడా అదే చేసామనుకోండి చాలా మంచిదన్నమాట. ఇంకా ఇక్కడ కూడా పూజ చేసుకున్న తర్వాత గుమ్మం దగ్గర దీపాలు వెలిగించి లోపలికి వెళ్ళాను. లోపల మందిరం దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత వీడియో తీసానండి. అక్కడక్కడ చిన్న చిన్నగా తీసిన వీడియోస్ ఉంటే అలా పెట్టానన్నమాట. యూట్యూబ్లో మనకి మధుర జ్ఞాపకాలు అనేవి చాలా ఉంటాయి. ఎప్పుడైనా చూసుకున్నాం అనుకోండి, మన ఇంట్లో ఆల్బమ్ ఎలా చూసుకుంటాం అలా చూసుకోవచ్చు. నాకైతే అలా అనిపిస్తుంది. అందుకే ప్రతి చిన్న వీడియో కూడా ఏదైనా ఉంటే ఇలా పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువ శాతం తీయను, ఎందుకంటే మా పిల్లలు కూడా తీయడానికి ఇష్టపడరు. ప్రతిదీ వీడియో తీయడం అంటే వాళ్ళకి అంతగా ఇష్టం ఉండదు. తీసిన వీడియో మాత్రం నేను ఇలా పోస్ట్ చేస్తానన్నమాట. ఇక నుంచి కుకింగ్ వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటానండి, కంటిన్యూగా పెడుతూ ఉంటాను. వీడియోస్ పెట్టక అయితే చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది. ఇంకా ముగ్గులో కూడా ఇలా దీపాలు వెలిగించాను. ఇది చాక్ పీస్తో పెట్టిన ముగ్గు కాదండి, బియ్యం పిండిలోని లైట్గా కొద్దిగా ముగ్గు కలిపి పెడుతూ ఉంటాను నేను. అలా పెట్టిన ముగ్గు అన్నమాట. ఇలా 5 దీపాలు వెలిగించి పువ్వులతో అలంకరించి నాకు తోచిన విధంగా ఇలా చేసుకున్నాను. కరెంటు పోయినప్పుడు చూసారు కదండి, ఇలా భలే ఉన్నది దీపాల వెలుగులో. కరెంట్ ఇప్పుడే వచ్చింది. ఒక దీపం వెలుగు ఎంతో చీకటిని తరిమేస్తుందండి. అలాంటివి దీపావళి రోజున మనం ఇన్ని దీపాలు వెలిగించామంటే మన ఇంటికి ఎంత వెలుగో కదా.
దీపాలు వెలిగించడం ఆనవాయితీ ఉంది లేదు అని చాలామంది అంటూ ఉంటారండి. నాకేమనిపిస్తుంది అంటే దీపానికి ఆనవాయితీ ఏంటి, ప్రతి ఇంట్లోనే వెలిగించుకుంటాం. మనం పొయ్యి వెలిగించుకుంటాం కదండి, అలాగే దీపం కూడా పొయ్యి వెలగందే ఏ ఇల్లు కూడా ఎలా గడవదో దీపం కూడా వెలిగించకుండా ఉంచితే అలాగే ఉంటుందండి. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం జ్యోతి జనార్దన అనే మంత్రం ఉంటుంది. వీలైన వాళ్ళు ఆ మంత్రం చదువుకుని పూజ చేసుకుంటే ఇంకా మంచిది. చూసారు కదా, నేను అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి 108 నామాలు కాయిన్స్తోని అలాగే వెండి పువ్వులతోని చేసి పరమాన్నం మాత్రం వండి బయట నుంచి ఒక 2 రకాల స్వీట్స్ తెప్పించి కొబ్బరికాయ కొట్టి ఇలా పూజ చేసుకున్నాను అనమాట ఈ సంవత్సరం. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. లక్ష్మీ నారాయణని ఇలా పూజ చేసుకుంటే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగుంది కూడా. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా చేసుకోవాలి మనందరం కూడా అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం వల్ల నా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇక ఈ వెండి గిన్నెలో క్షీరదీపం వెలిగించానన్నమాట. అంటే పాలు వేసి, పాలు పైన నెయ్యి వేసి, ఆవు నెయ్యి, తమలపాకుకి చిన్న బెజ్జం పెట్టి అందులో వత్తి వేసి వెలిగించానండి. క్షీరదీపం అంటారు కదా, లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఆ దీపం అయితే చాలా సమయం వరకు వెలిగింది. అంటే తక్కువ నెయ్యితో ఎక్కువ సమయం వెలుగుతుందన్నమాట. ఆవు పాలతో వేస్తేనే ఆ దీపం మంచిది. ఇదండి నా దీపావళి వీడియో అయితేని. ఈ కార్తీక మాసం అంతా కూడా బాగానే గడిచింది. అప్పుడప్పుడు హెల్త్ బాగోకపోవడం తప్ప ఇంకా అంతా బాగానే ఉందండి. శనివారాలు మాత్రం ఎక్కువగా చేయలేకపోయాను అనమాట. ఇంకా లోపల పూజ చూసారు కదా, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి.